12 పెట్టెలు 11 కోట్లు. మరి ఈ విషయం చూసిన తర్వాత కూడా వైసీపీ నాయకులు, వైసీపీ అభిమానులు, వైసీపీ కార్యకర్తలు కూటమి ప్రభుత్వమే చేపించింది అంటారేమో. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. SIT అధికారులు నివ్వెరపోయే విషయాలను బయటపెట్టారు. 12 పెట్టెల్లో 11 కోట్ల డబ్బు దొరికింది. ఆల్రెడీ గతంలో కూడా ఒక 8-9 కోట్ల డబ్బులు Andhra Pradesh లో ఉన్నటువంటి టోల్ గేట్ దగ్గర పట్టుకున్నారు, ఎప్పుడు ఎలక్షన్స్కు ముందు. ఇప్పుడు మళ్ళీ 11 కోట్ల రూపాయలని సిట్ అధికారులు పట్టుకున్నారు. ఈ డబ్బు అంతా ఎక్కడి నుంచి వచ్చిందయ్యా అంటే లిక్కర్ స్కామ్లో పక్కదారి పట్టించిన డబ్బు. వరుణ్, చాణక్య అనే మిథున్ రెడ్డి అనుచరులు ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో వాళ్ళు కూడా అరెస్ట్ అయ్యి ఉన్నారు. వాళ్ళిద్దరు ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో శంషాబాద్ కాచారం దగ్గర ప్రొఫెసర్ బాలరాజ్ అనే అతని ఇంట్లో ఈ డబ్బు దాచారంట. సో ఈ ఇన్ఫర్మేషన్తో వీళ్ళు ఈ డబ్బుని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఈ విషయం చూసిన తర్వాత కూడా వైసీపీ పార్టీని అభిమానించే కార్యకర్తలు, వైసీపీకి చెందినటువంటి నేతలు ఏం చెప్తారో మరి తెలీదు. వాళ్ళైతే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వమే ఆ బాక్సుల్లో డబ్బులు పెట్టి సిట్ అధికారులకు పట్టించిందని చెప్పినా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే కొంతమందికి కళ్ళ ముందు జరుగుతుంది చూస్తే అర్థం చేసుకుంటారు, మరి కొంతమంది కంటితో చూసింది కూడా నమ్మలేరు. దాన్నే మనం అభిమానం అంటాం. అభిమానం హై రేంజ్కి వెళ్ళిపోయింది, పిచ్చి పిచ్చి బాగా పీక్స్కి వెళ్ళింది అంటారుగా, అలా పీక్స్కి వెళ్ళింది వాళ్ళకి. లేదంటే ఇన్ని జరుగుతుంటే ఒక్క దాంట్లో అయినా తెలుసుకోవాలిగా. నేను కూడా స్టార్టింగ్లో అంతే అనుకునేవాడిని, కూటమి ప్రభుత్వం ఎక్కింది కదా, Jagan Mohan Reddy గారిని వేధిస్తారు, అబద్ధాలు ప్రచారం చేస్తారని. కానీ నేను తెలుసుకుంది ఏంటంటే స్టడీ చేసి రీసెర్చ్ చేసిన తర్వాత జరుగుతున్న విషయాల్లో వాళ్ళు పెడుతున్న కేసుల్లో 75% నిజమే ఉంది. ఇప్పుడు లిక్కర్ స్కామ్లో అంత దోచుకుందే కేసులు ఎందుకు అవుతాయి? సరే కేసులు అయినాయి, కడిగిన ముత్యంలాగా ఆ అరెస్ట్ అయిన వ్యక్తులు బయటికి రావాలిగా, మరి ఎందుకు రాలేదు? 1కి 1, 1కి 2, 3కు 4, 4కు 5, 10కి 15 మంది ఎందుకు అరెస్ట్ అవుతున్నారు? అరెస్ట్ అయిన ప్రతి వ్యక్తి ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇస్తున్నాడు? ఏదో ఒక రహస్యం ఎందుకు బయట పెడుతున్నాడు? ఈరోజు 11 కోట్లు డబ్బు దొరకడానికి కారణం కూడా ఆ అరెస్ట్ అయిన వ్యక్తులు కాదా? నిజం చెప్తే చంపేస్తానన్న రాజు కసిరెడ్డి మాటలు మనం ఎలా తీసుకోవాలి? అలాగే దొరికిన ప్రతి వ్యక్తి ఏదో ఒక ప్రూఫ్ ఇస్తూ ఉన్నాడు. ఇప్పుడైనా నమ్మాలి కదా వైసీపీని అభిమానించే వ్యక్తులు, ఈవెన్ నాలాంటి వ్యక్తులు కూడా నమ్మాలి. ఎందుకంటే నేను కూడా అంత త్వరగా ఏది నిజమని నమ్మను. అధికార పక్షం ప్రతిపక్షాన్ని ఆరోపిస్తుంది అంటే అవి కేవలం ఆరోపణలు మాత్రమే అనుకుంటాను నేను. కొన్ని చెక్ చేసుకున్న తర్వాత డీప్గా మనకే అర్థం అవుతూ ఉంటుంది, వాళ్ళు చేశారు సో అందుకే దొరికారు. ఇప్పుడు ఈ 11 కోట్ల డబ్బు లిక్కర్ స్కామ్లో పక్కదారి పట్టించిందని నాకైతే క్లారిటీ వచ్చింది. క్లారిటీ రాని వ్యక్తులు ఎవరైనా ఉంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే Jagan Mohan Reddy గారి గురించి ఈ 11 కోట్ల డబ్బు విషయం, 11 అనే సంఖ్య Jagan Mohan Reddy గారిని వదలట్లేదు, అది మనకు తెలిసిన విషయమే. కానీ ఈ 11 కోట్ల విషయం పక్కన పెడితే Jagan Mohan Reddy గారి గురించి ఇంకో విషయం ప్రస్తుతం సోషల్ మీడియాలతో పాటు డిజిటల్ మీడియాలో కూడా వైరల్ అవుతుంది. అదేంటంటే Jagan Mohan Reddy గారి కాషాయ బొట్టు.
నుదుటిన బొట్టు పెట్టుకున్నారు ఆయన. అఫ్కోర్స్ కొంతమంది Jagan Mohan Reddy గారి అభిమానులు అయితే నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం ఆ సాంగ్ కూడా స్టేటస్గా పెట్టుకుంటున్నారు. సరే, ఎవరిష్టం వాళ్ళది, వాళ్ళు పెట్టుకుంటే తప్పే ఉందిలే. కానీ ఇక్కడ జనాలు అనుకునేది, కొంచెం సీనియర్ నేతలు అనుకునేది ఏంటంటే Jagan Mohan Reddy గారు బీజేపీతో పొత్తు పెట్టుకోవడానికే నుదుటిన బొట్టు పెట్టారు అన్న ఆలోచన వస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఆయన పబ్లిక్గా ఎన్నోసార్లు చెప్పారు, నేను బైబిల్ మీద ప్రమాణం చేస్తున్నాను, నేను క్రిస్టియన్ అని చెప్పడం కూడా జరిగింది. ఎప్పుడు హిందూ ఆలయాలకు వచ్చినా ఆచార సాంప్రదాయాలు పాటించడం ఆయనకు రాదు అని చెప్పి చాలామంది అభిప్రాయపడ్డారు. అలాగే గుడికి వెళ్లాల్సి వచ్చిందని గుడి సెట్టే ఇంట్లో వేయించుకున్నారు అని చెప్పి కూడా ఆయన మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. అఫ్కోర్స్ ఆ ఆరోపణల నిజాలు అనేవి కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోద్దు. కానీ ఇలాంటి నేపథ్యంలో ఆయన బొట్టు పెట్టిన పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఇప్పుడు జనసేన పార్టీ, టీడీపీ పార్టీ కలిసి బీజేపీతో పొత్తు పెట్టుకొని మంచి మెజారిటీతో గెలిచారు. ఈసారి ఎలక్షన్స్లో బీజేపీతో పొత్తు పెట్టుకుంటే మనం కూడా గెలిచే అవకాశం ఉందని Jagan Mohan Reddy గారు ఆలోచిస్తున్నారు అని చెప్పి మరికొంతమంది అభిప్రాయం. అలాగే ఇప్పుడు ఈ బొట్టు మీద కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, ఓకే. కానీ ఇంకో విషయం ఏంటంటే Jagan Mohan Reddy గారు ఒక యాప్ లాంచ్ చేయబోతున్నారంట. ఇప్పటికే ఆ యాప్ పేరు రప్పా రప్పా అని మరికొంతమంది మీమ్స్ చేస్తున్నారు. ఆ యాప్లో ఎవరు నాకు అన్యాయం జరిగింది అని చెప్పి ఎవరైతే ఆ యాప్లో కంప్లైంట్ ఇస్తారో వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు అంతు చూస్తారంట. ఇది ఒక ఎత్తు. అంటే 2019 నుంచి ఉండాల్సింది ఆ యాప్ ఉన్నట్టయితే 2019లో కూడా వాళ్ళ ప్రభుత్వం వల్ల ఎవరైతే ఇబ్బందులు పడ్డారో వాళ్ళు కూడా కంప్లైంట్ చేసేవాళ్ళు, తప్పే ఉంది. ఎవరైనా ఇబ్బంది పడ్డ వాళ్ళు కంప్లైంట్ చేయడమే Jagan Mohan Reddy గారి ఉద్దేశం. ఆ ప్రభుత్వంలో 2019 నుంచి ఇబ్బంది పడ్డ వ్యక్తులు కూడా కంప్లైంట్ చేస్తే బాగుండేది. మరి Jagan Mohan Reddy గారి వల్ల వేధింపులకు గురైన వ్యక్తులు దళితుడు డాక్టర్ సుధాకరు, అలాగే మా అక్కని ఏడిపిస్తున్నారని అడిగి నా పిల్లోని పెట్రోల్ పోసి చంపేశారు, అలాగే ఓ దళితుడిని చంపి డోర్ డెలివరీ చేశారు. అలాగే వాళ్ళ విజయమ్మ గారు, షర్మిల గారు కూడా ఆరోపిస్తూ ఉన్నారు మమ్మల్ని బయటికి నెట్టేశాడని, ఇంకోటి ఇంకోటి. అలాగే దాంతోపాటు వైఎస్ వివేకానంద రెడ్డి గారి డాటర్ ఎవరైతే ఉన్నారో సునీత గారు, ఆవిడ కూడా ఆయన మీద ఆరోపిస్తూ ఉంది. మరి వీళ్ళంతా కంప్లైంట్ చేయాలంటే 2019 నుంచి యాప్ ఉంటే బాగుండేదేమో. పోనీ ఇప్పుడు ఆ యాప్ లాంచ్ చేసిన తర్వాత వీళ్ళు కంప్లైంట్ చేస్తే ఆ కంప్లైంట్స్ కూడా తీసుకుంటారా అని మరికొంతమంది అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనా Jagan Mohan Reddy గారి తీరు ప్రస్తుతం అందరినీ ఆకర్షిస్తుంది. రోజుకు ఒక మాట, గంటకో ప్రెస్ మీటు, నిమిషానికి ఒక తీరు, కొత్త రకం వేషధారణ, ఇలాంటి విషయాలన్నీ కొంతమందికి విచిత్రంగా అనిపిస్తూ ఉన్నాయి. అధికార పక్షం వాళ్ళకి నవ్వొస్తూ ఉంది. మరి Jagan Mohan Reddy గారి కార్యక్రమాల గురించి వీడియో చూస్తున్న మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. Anyway, thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.